రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
మీ నాయకులు, ఆ సంఘం సంబంధించిన పెద్దలు కనుక చెబితే రైతుకి తొందరగా వెళుతుంది. మేము మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే కొన్ని ఇది మీరైతే కొంచెం దీంట్లో ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే అన్యదా భావించొద్దు దయచేసి అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. అంటే రైతుని దగ్గరకి నేనేమంటున్నానంటే, రైతుకి ఎంత గిట్టుబాటు ధర పెట్టినా సరే ఆ గిట్టుబాటు ధరకి రైతు కొనలేకపోతున్నాడు, అది అమ్మలేకపోతున్నాడు. గిట్టుబాటు ధర లేదు అనేది వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేది కొంచెం మన నాయకుల్లో కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నది అనేది, ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కొంచెం మనమే ఆలోచించి రైతుకి ఒక సలహా కానీ, మనం ఏదన్నా అతనికి ఏదైనా ఫెసిలిటీ లేకపోతే ఆ ఫెసిలిటీ కల్పించడం కానీ ఇలాంటివి చేస్తే రైతు వృద్ధి చెందుతాడని నా నమ్మకం. ఇంకొక విషయం ఏంటంటే, రైతు సోదరులు కూడా దీన్ని చూడండి, మేము కూడా మొన్న వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనే మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. డయాస్ మీదే 10-15 మంది కూర్చుంటే ఎదురుగా 20-25 మంది కంటే ఎక్కువ కూర్చోవట్లేదు రైతులు కూడా. వాళ్ళు కూడా మేము కూర్చునే టైంలో కూర్చుంటున్నారు కానీ తర్వాత ఉండట్లేదు. అంటే కొంచెం మనం కూడా రైతుకి, మీరు ఇతర దేశాలే చూడండి, ఏ దేశమైనా జపాన్ కానీ చైనా కానీ చూడండి, 112, 120 సంవత్సరాలు ఉన్న రైతు కూడా పనిచేస్తాడు. 112, 120 సంవత్సరాలు ఉన్న మనిషి పనిచేస్తాడు అక్కడ. మనకి ఇక్కడ ఏంటంటే మనుషులు ఎక్కువ ఉన్నారు, పని తక్కువ ఉంటుంది కాబట్టి కష్టపడే మనస్తత్వం అనేది తగ్గిపోతూ ఉంది రైతుకి. అంటే అతనికి దాని మీద ఇది ఇంతే, ఎంత చేసినా ఇంతే అనే అభిప్రాయం కూడా ఉండి ఉండొచ్చు. దాన్ని మనం ఎలా అధిగమించవచ్చో కొంచెం ఆలోచించండి. నేనేంటంటే సాంకేతికంగా చెప్పడానికి నేను రాలేదు. కొంచెం రైతుని మనం, రైతు కనుక పెరగగలిగితే దేశమే పెరుగుతుంది అనేది నా నమ్మకం ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఏంటంటే రైతుకి ముడి పదార్థం అమ్మటమే అలవాటు ఉంది. ముడి పదార్థం అంటే వరి ధాన్యం అమ్ముతాడు, లేకపోతే కందులు అమ్ముతాడు, లేకపోతే మినుములు అమ్ముతాడు. కానీ రైతుకి గనక ఎప్పుడైతే కన్జ్యూమర్ దగ్గరికి తీసుకెళ్ళేవి అమ్మగలిగితే మంచి రేట్ వస్తుంది, అతని లైఫ్ సెటిల్ అవుతుంది అనేది నా ఉద్దేశం అండి. ఎందుకనంటే మీరు ఇక్కడే పెట్టారు మీ స్టాల్, అన్నీ రెడీ టు యూజ్, అన్నీ కూడా తీసుకొని మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఏ ధర పెట్టినా సరే మనం ఆ ధర కొనాల్సిన పరిస్థితి ఉంది ఖచ్చితంగా. ఇంకా ఆ ధర తగ్గకపోతే ఆయన అమ్మడు. అదే స్థాయి రైతులకు కూడా వస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయము. నేను ప్రతి ఏ వేదికలో నేను రైతుకు సంబంధించింది ఉన్నా ఇది నేను ఖచ్చితంగా చెప్తానండి. ఇంకోటి, రైతు చాలా సర్వస్వతంత్రుడు, స్వేచ్ఛ ఎక్కువ ఉంది. కాబట్టి రైతు ఏం చేయాలి అని అంటే అతనే ఒక ఇండస్ట్రీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు పాలేకర్ గారు కానీ, అలాగే న్యాచురల్ ఫార్మింగ్ అని విజయ్ కుమార్ గారు కానీ, వీళ్ళంతా ఏంటంటే రైతుకి తన శ్రమతోనే ఎరువులు తయారు చేసుకోవటం, తన శ్రమతోనే విత్తనం తయారు చేసుకోవటం, తన శ్రమతోనే దాని ఉత్పత్తుల్ని అమ్ముకోవటం, ఇవి నేర్పారు చాలా మందికి. నేర్పటం వలన వాళ్ళు చాలా సహజ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా ఎవరి మీద ఆధారపడట్లేదు. అంటే రైతు ఎప్పుడు స్ట్రాంగ్ అవుతాడు అంటే, దృఢంగా ఎప్పుడు అవుతాడు అంటే, నాకు ఏదన్నా డబ్బు అవసరము ఉంది అంటే అతని పొలంలోనే ఏది నేను అమ్ముకొని నా యొక్క అవసరాన్ని తీర్చుకోగలను అనే పరిస్థితి రైతుకు వచ్చేటట్టు మనం ప్రయత్నం చేస్తే బాగుంటుందండి. దానికి ఉదాహరణ ఇందాక వారు ఆలూరే కదా సార్, ఇక్కడ ఆ యాలూరులోనే అన్ని కూడా నేను అన్నది నేను ఒకటే చెప్తాను రైతులకి. ఏం చెప్తానంటే, నీకు ఎన్ని ఎకరాలన్నా ఉండని సీజన్కి ఇది ఈ ఆదాయం వచ్చేటట్టు పెట్టుకోమని చెప్తాను నేను. సీజన్కి ఈ ఆదాయం వచ్చేటట్టు పెట్టుకోండి. ఆ దాంతో పాటు సప్లిమెంట్గా అంటే మీ దగ్గర ఉన్న ఒక అడవిలాగా మీరే చేసుకుంటారు. అడవి అంటే అడవిలో ఉత్పత్తులు అన్నీ వస్తాయి. పనికిరాని ఆకంటూ చెట్టు అంటూ కూడా ఉండదు. దాని పనికిరాదు, మనం తినటానికి పనికిరాదు అంటే దాని ఆకులు మనకి ఎరువుగా పనిచేస్తాయి. ఇలా ప్రతిదీ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి రైతు ప్రతి సీజన్లో ఏమేమిటి అంటే మనకి ఇంతకుముందు వ్యవసాయంలో ఇంతకుముందు ఉద్యానవన పంటలు వేరు, వ్యవసాయ పంటలు వేరంటే ఉన్నాయి. అదేం కాదండి, ఇప్పుడు రెండు కూడా కలిపి ఆయన పొలంలో కనుక పెట్టుకుంటే దాంతో పాటు చిన్న చిన్న కోళ్ళు కానీ, కోళ్ళు, గొర్రెలు కానీ, ఆవులు ఇలాంటివన్నీ కూడా అతనికి అతను శ్రమ ఎంతవరకు చేయగలడో అంతవరకు పెట్టుకోగలిగితే అతనికి దినసరి ఆదాయం అనేది వస్తుంది. ఒక ఇండస్ట్రీ, చిన్న కుటీర పరిశ్రమలాగా తయారవుతుంది. ఆయన ఆ విధంగా అలా పెట్టుకోవటం వలన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, వాతావరణంలో ఎన్ని మార్పులు వచ్చినా అతను ఎప్పుడు కూడా దృఢంగా ఉంటాడనేది నా నమ్మకం. ఇది మన నాయకులు ద్వారా రైతులకు వెళ్తే మాత్రం చాలా రైతు బాగుంటాడని నా ఉద్దేశం. ఎందుకంటే మనకి 76, 77 ఇన్ని సంవత్సరాలు మనకి స్వతంత్రం వచ్చినా సరే మనకేమి రైతు అనేది బాగుపడట్లేదు. రైతు ఎప్పుడు కిందే ఉంటున్నాడు. ఇంకోటి కూడా రైతుకు నేను ఇంకోటి కూడా చెప్తాను నేను, నువ్వు పండించే ధాన్యం పండించే రైతు ఎప్పుడు కిందే ఉన్నాడు. కానీ ధాన్యం నుంచి వచ్చే వరి బియ్యం అమ్మే అతను బాగున్నాడు, దాని నుంచి వచ్చే తౌడు అమ్మి తౌడు నూనె, తౌడు నుంచి నూనె తీసిన అతను బాగున్నాడు. అలాగే దానిలో వచ్చే బై ప్రొడక్ట్స్ ఏది కొన్నా ఏది అమ్మిన అతనైనా బ్రహ్మాండంగా ఉన్నాడు. కానీ ఉత్పత్తి చేసే రైతు మాత్రం సరిగ్గా లేడు. అది కూడా నేను చెప్తా ఉంటా. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక కిలో 23 రూపాయలు అమ్ముతాం అనుకోండి, దాని వడ్లని కిలో 23 రూపాయలు మంచి రేటు. అంటే మన ప్రభుత్వ మద్దతు ధరనే నేను మాట్లాడుతున్నా, 23 రూపాయలు. 23 రూపాయలు రైతు దగ్గర కొన్న ధాన్యము మార్కెట్లోకి వెళ్ళేటప్పటికి స్టార్టింగే మనకి 60 రూపాయల నుంచి ఉంటుంది. అదే పాతదయ్యే కొద్దీ మనకి 80 రూపాయలు అలా కూడా అమ్మే పరిస్థితి ఉంది. 50కి తక్కువైతే అమ్మడం, 50కి తక్కువైతే అమ్మడు. కొత్త బియ్యం అయితే 50కే అమ్ముతాడు. 50 కేజీ అంటే అలా అలా పెరుగుకుంటూ వెళ్తుంది. అంటే రైతు తనకి ఆ సీజన్లో పండించిన పంటని అతను అంతకే అమ్ముతాడు, కానీ వ్యాపారి మాత్రం సంవత్సరం అంతా అమ్ముకుంటాడు. ఇది కొంచెం రైతు దృష్టిలోకి వెళ్ళి మన సంఘం, ఇప్పుడు రైతు అంటే ఒక్కడు కాదు, సంఘము అని, ఆ సంఘం ద్వారా ఇట్లాంటి ఏదన్నా మనం కలెక్టివ్గా మనం కనుక చేయగలిగితే, ఇలాంటివి ఏంటంటే పెద్ద పెద్ద మిల్స్ పెట్టక్కర్లేదండి. మనకి చిన్న చిన్న మినీ మిల్స్, దాల్ మిల్స్ వచ్చినాయి, మినీ రైస్ మిల్స్ వచ్చినాయి. ఇలాంటివి మనం పెడితే రైతు కన్జ్యూమర్ దగ్గరికి కనుక మనం తీసుకెళ్ళగలిగితే, రైతు దగ్గర నుంచే కన్జ్యూమర్ దగ్గరికి తీసుకెళ్తే ఆ మధ్యలో ఉన్నది చూడండి, ఆ డబ్బు రైతుకే మిగులుతుంది. అతనికి ఒక ఎంప్లాయ్మెంట్, ఇక్కడ వరకు పండించేంత వరకు రైతు అవుతాడు, పండించిన తర్వాత నుంచి అతను ఉద్యోగి అవుతాడు, ఒక ఉద్యోగం అతనికి అనేది. ఇది కనుక మనం తీసుకెళ్ళగలిగితే మంచిదని నాకు అనిపిస్తుందండి. ఈ విషయంలో మీకు ఏదన్నా ప్రభుత్వ పరంగా మీకు ఏమైనా సహాయ సహకారాలు అందించాలన్నా మేము ముందుంటాం. ఎందుకంటే రైతు బాగు కోసమే, అసలు వ్యవసాయ శాఖ అంటేనే రైతు బాగు కోసమే ఉంది. నేను ఏ డ్యూటీ చేస్తే ఆ డ్యూటీలోనే ఎంత బాగా చేయొచ్చా అని ఆలోచిస్తాను నేను. నేను ఈ ఎక్స్టెన్షన్లోకి వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఇది కొంచెం ఇది దృష్టిలో పెట్టుకొని చేయగలిగితే డెఫినెట్గా రైతు బాగుంటాడనేది నా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చిన మీ ఈ సంఘానికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం Gouswagram YouTube ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.